ఇక్కడేమో మా హస్బెండ్ అయితే చూస్తున్నారనమాట, ఏం చేస్తున్నారని నేనైతే చూస్తున్నాను. ఇక్కడ అక్కడ కళాయి అయితే పెట్టారు స్టవ్ మీద చిన్నది. ఇంకా చేతిలో అయితే నెయ్యి పట్టుకున్నారనమాట. ఏం చేస్తారో చూస్తున్నాను.
మూకుడు పచ్చడి.
ఏంటది?
మూకుడు పచ్చడి.
మూకుడు పచ్చడట.
మూకుడు పచ్చడి ఎలా చేస్తారు?
ఫస్ట్ టైం పేరు వింటున్నాను, అది ఎలా చేస్తారో చూద్దాం ఇప్పుడు.
మరి కళాయి పెట్టుకున్నాం కదా చిన్నది, అందులో కొద్దిగా నెయ్యి వేసుకుందాం. సిమ్లో పెట్టుకోండి.
ఇక్కడ నెయ్యి అయితే ఒక ఫోర్ స్పూన్స్ వేసారు.
మనకి తగినంత సాల్ట్ వేసుకోండి.
సాల్ట్ వేస్తున్నారు ఇప్పుడు,
కొద్దిగా కలుపుదాం.
అది కొంచెం కలుపుతున్నారు. ఇప్పుడైతే కొంచెం కారం కూడా వేసారనమాట, ఒక వన్ అండ్ హాఫ్ స్పూన్.
అయిపోయింది మూకుడు పచ్చడి.
మూకుడు పచ్చడి రెడీ. మూకుడు పచ్చడితో with ఇడ్లీ అనమాట. ఈరోజు మనం ట్రై చేద్దాం.